జాతీయ బీసీ సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అసెంబ్లీ సమావేశాల సాక్షిగా బీసీలను అణగదొక్కే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందని వారిపై మండిపడుతూ వారి ఆవేదనను A S N twenty four T V channel ఇంటర్వ్యూలో తెలియజేశారు. A S N twenty four T V, Bhadradri Kothagudem జిల్లా.
మీ ఏఎస్ఎన్ టీవీ ట్వంటీ ఫోర్ టీవీకి మా బీసీ సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి బీసీ కులగణన ఏదైతే ఉందో, మేము దాన్ని ముందుగా రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తాం. ఎందుకంటే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ దేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన ఎవరూ చేపట్టలేదు. మరి బీసీ డిక్లరేషన్ కామారెడ్డి సభలో బీసీ డిక్లరేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టం చేస్తామని చెప్పి బీసీ డిక్లరేషన్లో స్పష్టంగా ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అదే మాట మీద నిలబడి ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టడం మేము దాన్ని హర్షిస్తాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇదే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఈ బీసీ కులగణనను చేయకూడదని కొన్ని శక్తులు అడ్డుపడ్డా, మరి వారు దాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఆ రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేయడం జరిగింది. కానీ మేము అంటున్నాం, మరి మీ చేసిన లెక్కల్లో అవకతవకలు ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ రాష్ట్రంలో మరి రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే చేసిన లెక్కలకి, మరి మీరు చేసినటువంటి జనాభా లెక్కలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ఆధార్ కార్డుల పరిస్థితిని బట్టి చూస్తే లెక్కలకి, ఈ బీపీఎల్ రేషన్ కార్డుల ద్వారా ఉన్నటువంటి బీసీల లెక్కలకి వాళ్ళ పొంతన లేకుండా ఉన్నటువంటి సందర్భం కనబడుతూ ఉంది. దీన్ని మేము అడుగుతా ఉన్నాం, ఇప్పటికైనా మీకు అవకాశం ఉంది, ఇంకా ఎక్కడెక్కడ రెక్టిఫై చేయాలో చేసి బీసీ కులగణనని పూర్తిగా పూర్తి స్థాయిలో కరెక్ట్ జనాభా లెక్కలు తీయాలి. జనాభా లెక్కలు తీయడమే కాకుండా మీరు చెప్పినటువంటి బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టం చేయాలి. చట్టం చేసి బీసీల యొక్క ఆ ప్రేమను మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో పొందాలి. అంతేకాదు, ఇవాళ బీసీల జనాభా దామాషా ప్రకారం, బీసీల జనాభా ప్రకారంగా మీరు బీసీ సప్లాన్ పెట్టాలి. సప్లాన్ పెట్టి నిధులు కేటాయించాలి. బీసీలను అభివృద్ధి చేయాలి. బీసీలు అధికారానికి ఆవడ దూరంలో ఉన్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాలుగా బీసీలు ఇవాళ అనేక రకాలుగా వెనుకకు నెట్టివేయబడినటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. అంతేకాదు, ఇంకొక విషయం ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాలుగా భారత రాజ్యాంగం అంబేద్కర్ రచించినటువంటి మూడు వందల నలభై ఆర్టికల్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ తెలంగాణ అసెంబ్లీ చట్టం చేయాలి. బీసీలకు జనాభా ప్రకారంగా పార్లమెంట్లో, అసెంబ్లీలో మాకున్న తమాషా ప్రకారంగా ఎమ్మెల్యే సీట్లు సైతం రిజర్వేషన్ ఇచ్చే విధంగా మీరు కేంద్రానికి అసెంబ్లీలో తీర్మానం చేసి పంపాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము బీసీ సంఘం నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏమిటంటే రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చొరవను మేము అభినందిస్తున్నాం. కులగణన, బీసీ కులగణన చేపట్టడం హర్షదాయకం. అదేవిధంగా మీరు మీ ఈ చరిత్రలో, తెలంగాణ చరిత్రలో నిలిచిపోవాలంటే ఈ బీసీ బీసీల యొక్క అభిమానాన్ని చూరగొనాల్సిన అవసరం ఉందని చెప్పి మీ టీవీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇంకో
అయితే ఇప్పుడు మరి
అన్న, ఒక్క నిమిషం, మూడున్నర అయిపోయింది, నాలుగు.
అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణనపై ఒక నివేదికను ఆ చేశాము, దాని ప్రకారంగా మేము బీసీలకు సరైనటువంటి చిత్తశుద్ధిని మేము కనపరుస్తామని చెప్పేసి వారు మాట్లాడుతున్న మాటలను బట్టి వారు అసలు బీసీలపై నిజమైన ప్రేమ వైఖరి ఉందా లేదంటే ద్వంద్వ ప్రేమ వైఖరిని అవలంబిస్తున్నారా అనేది ఆ అనే విధానంలో ఎలా ముందుకు పోతారు ఇప్పుడు మీరు?
రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి విధంగా తెలంగాణలో రేపు అసెంబ్లీలో బిల్లు పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ని చట్టం చేసినట్లయితే తెలంగాణలో బీసీలు ఎప్పటికీ రేవంత్ రెడ్డి గారిని మర్చిపోలేరు. అదేవిధంగా ఏదైనా కాంగ్రెస్ తెలంగాణ రెడ్ల ప్రభుత్వం ఉంది కాబట్టి అలాంటి అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో బీసీలు చూస్తూ కూర్చునే పరిస్థితులు అయితే లేదు. ఇవాళ మా అధికారాన్ని మేము చేజిక్కించుకోవడానికి మా ఉద్యమ పరంగానైనా ముందుకెళ్ళి ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి మా బీసీ ఉద్యమం చాలా బలంగా ఉన్నదనేటువంటి విషయాన్ని మీ టీవీ ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాము. ఇంకొక విషయం ఏంటంటే ఈ స్థానిక సంస్థల్లో ఆల్రెడీ గతంలో ఎన్టీ రామారావు గారు మాకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత ఆ ఎన్టీ రామారావు గారు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా బీసీలందరం కూడా ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు బీసీల పట్ల చాలా చిత్తశుద్ధితో అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అంతేకాదు, ఆయన పెట్టినటువంటి ఈ బీసీలకు చదువుల పరంగా కూడా హాస్టల్స్ కానీ రకరకాలుగా పద్ధ బీసీ స్కీమ్స్ కానీ పెట్టినటువంటి సందర్భం ఎన్టీ రామారావు. ఆ ఎన్టీ రామారావు గారిని ఇవాళ మీ టీవీ ద్వారా ఎందుకు గుర్తు చేస్తున్నాం? మా బీసీల పట్ల చూపినటువంటి ప్రేమ.
అదేవిధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ వారు ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ నలభై రెండు శాతం లోకల్ బాడీస్ స్థానిక సంస్థలు వస్తే మా బీసీలు ఖచ్చితంగా రాజ్యాధికారం వైపు తయారవుతారు, అధికారం మాకు వస్తుంది. స్థానిక సంస్థల్లో నాయకత్వ లక్షణాలు పూర్తిగా మా బీసీల పట్ల ఉన్నాయి, పరిపాలించే సత్తా మా బీసీలకు ఉన్నదని చెప్పి మీ టీవీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ ఈ రెడ్ల ప్రభుత్వం బీసీలను అణగదొక్కబడే పరిస్థితి వస్తే మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించైనా సరే బీసీల అధికారాన్ని చేజిక్కించుకుంటామని చెప్పి మీ టీవీ ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం.
అదేవిధంగా పాల్గొన్న గారు, ఇప్పుడు మన శంకర్ గారు మాట్లాడే విధంగా అసలు బీసీ సంఘంలో జరుగుతున్నటువంటి ప్రధానంగా మీపై ఎటువంటి రాజకీయ ధోరణిలో మీ బీసీ సంఘాలన్నింటినీ కూడా ఇప్పటివరకు కులగణన చేయకుండా ఆపి మిమ్మల్ని ప్రలోభాలకు పెట్టి బీసీలుగా ముద్రేసి ఈ ప్రభుత్వ యంత్రాంగం నడుస్తుంది. కనుక దీన్ని బట్టి అసలు మీ ప్రభుత్వంపై మీరు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా? అసలు మీ వైఖరి బీసీ సంఘం తరఫున అసలు ఎటువంటి వైఖరిని కానీ, తర్వాత బీసీ సంఘం మీద ప్రభుత్వం చేస్తున్న ఈ కుట్రలు కానీ, ఇది మోసపూరితమైనటువంటి అంశమా, లేకపోతే మీకు జరిగేటువంటి సమాన న్యాయమా, కులగణన ప్రకారం మీకు సరైన న్యాయం జరుగుతుందా అనేది మీ మాటల్లో మాకు చెప్పవలసి కోరుచు.
రేవంత్ రెడ్డి గారు ఏదైతే కులగణన అనేది పెట్టాడు, అది చాలా సంతోషకరమైన విషయం. దాన్ని మనం వ్యతిరేకించడానికి లేదు. అట్లా అని చెప్పి గొడవలు పెట్టి అదేదో తూతూ మంత్రంగా ఇచ్చాము చేశాము అనుకుంటా దాన్ని అమలు చేయాలని నేను కోరుకుంటున్నాను. బీసీ బీసీ ఓట్లతోటి గద్దెనెక్కే మీరు యాభై ఆరు శాతం ఉందని మీకు తెలుసు, మీరే చెప్తారు బీసీ సంఘం బీసీ ఇంత ఉందని. కానీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇచ్చి ఈ స్థానిక ఎన్నికల్లో బీసీని నిలబెట్టి మీ చిత్తశుద్ధి చూస్తారని మేము కోరుకుంటున్నాం. బీసీ బీసీ అంటూనే ఒక్క బీసీకి సీటు కూడా ఇవ్వలేదు. పార్లమెంట్ ఏరియాలో ఎంపీ సీటు ఇవ్వడానికి మీకు వెనక ముందాడతాం. అది కాకుండా స్థానిక ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో బీసీ వాళ్ళు మా ఎంతనే మీకు అనిపించి మీ చిత్తశుద్ధి నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇక నుంచి ఇక బీసీ సంఘం మేలుకుంది. ఇన్ని రోజులు కాలయాపన చేశారు, ఇప్పుడు యూత్ అంతా ముందుకు వస్తుంది. ఇక నుంచి ఎవరిని క్షమించే పరిస్థితి లేదు. మీరు ఇకనైనా స్థానిక ఎన్నికల్లో మా వాటా మాకు ఇచ్చి మాకు నిలబెడితేనే మీ ప్రభుత్వం ముందుకెళ్తుంది అని బీసీ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తాం.
ఓకే,
నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, తెలంగాణ ప్రభుత్వాన్ని ఇవాళ దేశంలో కోర్టుల యొక్క జడ్జిమెంట్లను చూపిస్తూ మా యొక్క బీసీ రిజర్వేషన్ను అణగదొక్కాలని చూస్తే మాత్రం బీసీ సమాజం ఊరుకునే పరిస్థితి లేదు. ఈ దేశంలో తమిళనాడు తరహాలో కానీ మరి అదేవిధంగా బీహార్లో కానీ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో బీసీ జనాభా దామాషా ప్రకారంగా మాకు వేయాల్సిన రిజర్వేషన్ అవసరమైతే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసైనా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అంతే. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి అనేక మార్లు పోరాటాలు చేసి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద చట్టసభలలో బీసీల జమాషా ప్రకారంగా పార్లమెంట్లో, అసెంబ్లీలో, మరి అలాగే విధాన సభల్లో మాకు మా జనాభా ఎంతో మాకంత సీట్లు ఇవ్వాలని డెబ్బై ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న ఈ పాలక ప్రభుత్వాలను పట్టించుకోకపోవడం ఇది దీని దేనికి నిదర్శనం అని చెప్పి మీ టీవీ ద్వారా ఈ ప్రభుత్వాలను మేము హెచ్చరిస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఎవరు అడగకపోయినా, ఒక రిప్రజెంటేషన్ లేదు, ఒక ఉద్యమం లేదు, ఒక కలెక్టర్కి ఒక లెటర్ ఇవ్వకపోయినా కానీ ఈ దేశంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకురావడం ఏంటి? ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఎవరికి అన్యాయం చేస్తున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా మీ టీవీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కంటే కూడా తక్కువ మార్కులు వచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వడం ఏంటని చెప్పి మేము మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వెంటనే రద్దు చేయాలి. ఎవరి జనాభా ఎంత ఉందో ఆ తమాషా ప్రకారంగా రిజర్వేషన్ చట్టం చేయాలని చెప్పి మీ టీవీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. నా పేరు తిరుమల.
For more updates, subscribe to our channel. Thank you so much.